హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఇప్పుడు మీకోసం ఒక కొత్త పండు గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఊడికి పండు. మీకు తెలిసి ఉంటుంది, చిన్నప్పుడు చూసి ఉంటారు. అయితే అది సేమ్ గ్రేప్స్ అంటే నల్ల నల్ల ద్రాక్ష పళ్ళలా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి నేను ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇదిగోండి ఆ చెట్టు, ఇదే ఇదే ఆ ఊడికి చెట్టు. చూడండి, దీని యొక్క పళ్ళు అచ్చంగా గ్రేప్స్ లాగానే ఉన్నాయి కదా. ఇంకా చాలా పళ్ళు ఉన్నాయి చూడండి. మేమైతే చాలా పళ్ళు ఏరాము. ఇవైతే సరదా సరదాకి తినాలనిపిస్తుంటుంది కాబట్టి సరదా సరదాకి తింటుంటాము. అయితే ఇది మంచి మెడిసిన్ మెడిసిన్ అనమాట. ఇప్పుడు నాకు గొంతు పట్టింది కదా, ఈ గొంతు పట్టేసినప్పుడు ఏం చేయాలి అని మా పెద్దలు అడిగినప్పుడు నాకు సలహా ఇచ్చింది ఇది. అయితే ఈ పళ్ళు తింటే గొంతు నొప్పి తగ్గుద్దంట. అందుకని నేను చాలా దూరం వచ్చి ఈ పళ్ళునైతే ఏరుకుని తింటున్నాను. చూడండి, దీని యొక్క లోపల భాగం ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లోపల భాగం ఎలా ఉందో, వైట్గా ఉంది, అచ్చం గ్రేప్స్ లానే ఉన్నాయి కదా. ఇప్పుడు నేను దీన్ని తిని చూపిస్తాను. పండ్లు అయితే అచ్చం గ్రేప్స్ లాగే అవుతాయి. కొంచెం చేదు వచ్చినా చాలా బాగుంటాయి. ఆ చేదుకే బహుశా గొంతు నొప్పి తగ్గుద్దేమో. దీనివల్ల ఇంకో ఉపయోగం అయితే ఉంది, అదేంటో చెప్తాను. అయితే ఫ్రెండ్స్, ఇది గొంతు నొప్పికనే కాదు, ఇంకో అవసరానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే అదేంటంటే మనకి ఎండ వల్ల చేసే కళ్ళు కరకలు వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు ఈ ఊడికి పండు తింటే మాత్రం అర్జెంటుగా తగ్గిపోద్ది. చాలా చిన్న చిట్కా అనమాట. అయితే ఇప్పుడు మీ ప్రాంతంలో ఇది దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అయితే మా ప్రాంతంలో అయితే కళ్ళు కరకలు చేసిన, గొంతు నొప్పి వచ్చిన ఇవి తప్పనిసరిగా తింటుంటాం అనమాట. అందుకే ఈ ఊడికి చెట్టుకున్న ప్రత్యేకత. అయితే ఈ ఊడికి రమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు కూడా ఊరికే పోవు. ఈ కొమ్మలతో ఊరికి పళ్ళదుంపు చేస్తుంటాము. అది ఎలానో చూ చూడండి చూడండి ఇప్పుడే ఇప్పుడైతే నేను అదే పళ్ళదుంపు చేస్తున్నాను, ఊరికి పళ్ళదుంపు చేస్తున్నాను. ఇది పళ్ళకు కూడా చాలా స్ట్రాంగ్ ఇస్తుంది అనమాట. ఇది మరీ ఎక్కువగా తినకూడదు ఫ్రెండ్స్, ఈ కొన్ని తీసుకోవాలి. ఈ దొరుకుతుంది కదా అని ఎక్కువ తినేస్తే తర్వాత కడుపు నొప్పిలో కడుపులో ఏదో ప్రాబ్లం వస్తుంది. మనకి మెడిసిన్ మెడిసిన్ అంటే మెడిసిన్ తగ్గట్టే తీసుకోవాలి, ఎక్కువ ఎక్కువ తినకూడదు. ఇది ఫ్రెండ్స్ ఊడికి పళ్ళుకున్న ప్రత్యేకత. మీరు మీ ప్రాంతాల్లో ఎప్పుడైనా దొరికితే ట్రై చేయండి. కళ్ళు కరకలు వస్తాయి కానీ లేకపోతే గొంతు నొప్పి వచ్చినా ఇవి తినండి, తక్షణమే మనకి రిజల్ట్ కనిపిస్తుంది. Thanks friends, thanks for watching. తెలిసిన వాళ్ళైతే కమెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.